మార్కు సువార్త ఆరో అధ్యాయము యాభై మూడవ వచనం నుండి యాభై ఆరో వచనం వరకు. వారు సరస్సు దాటి గెన్నెసరేతు ప్రాంతము చేరి పడవను అచట కట్టివేసిరి. వారు పడవ నుండి వెలుపలకు వచ్చిన వెంటనే అచటి జనసమూహము ఆయనను గుర్తించెను. పిమ్మట వారు పరిసర ప్రాంతములకెల్లా పరిగెత్తి ఆయన ఉన్న స్థలమునకు పడకలపై రోగులను మోసుకొని వచ్చిరి. గ్రామములో గాని పట్టణములలో గాని మారుమూల పల్లెలలో గాని యేసు ఎచ్చట ప్రవేశించినను జనులు సంతలలో బహిరంగ స్థలములలో రోగులను ఉంచి ఆయన వస్త్రముల అంచును తాకనిమ్మని ఆయనను ప్రార్థించుచుండిరి. అట్లు ఆయనను తాకిన వారందరూ స్వస్థత పొందుచుండిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు గెన్నెసరేతు సరస్సు తీరమున అద్భుతాలు చేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు యేసు ప్రభు సరస్సును దాటి గెన్నెసరేతు పట్టణంలో ప్రవేశించినప్పుడు అక్కడున్న ప్రజలు ప్రభుని చూసి గుర్తించారు. ఎంతో సంతోషపడి ప్రభుని తమ పట్టణంలోకి ఆహ్వానించుకున్నారు. ప్రజలందరూ కూడా ప్రభు చుట్టూ చేరారు. ప్రభు యొక్క బోధలు ఆలకించారు. ఆ పట్టణంలో ఉన్న రోగులందరూ కూడా తీసుకొచ్చారు. ఆ పట్టణ పరిసర ప్రాంతంలో ఉన్న రోగులందరూ కూడా పడకల మీద ప్రభు చెంతకు మోసుకొచ్చారు. వారే కాకుండా ఇతరులు కూడా స్వస్థత పొందుకోవాలి, ఇతరులు కూడా ప్రభు చెంతకు రావాలి, ప్రభు యొక్క మేలులు పొందుకోవాలి అని వారు ఈ విధంగా చుట్టుపక్కల ఉన్న రోగులందరూ కూడా ప్రభు చెంతకు తీసుకొచ్చారు. అదే విధముగా మనం కూడా ఇతరులను ప్రభు చెంతకు తీసుకురావాలి. వివిధ రకాలైన వ్యాధి బాధలతో సతమతమైపోతున్న వారిని ప్రభు చెంతకు నడిపించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, రోగులు కనీసము ప్రభు యొక్క అంగీ అంచును తాకినా సరిపోతుంది, వారు స్వస్థులవుతారు అని కోరుకున్నారు. ప్రభుని వేడుకున్నప్పుడు ప్రభు వారికి అనుమతించాడు. ఆ విధంగా ఎవరెవరైతే ప్రభు యొక్క అంగీ అంచును తాకారో వారందరూ కూడా ఆరోగ్యాన్ని పొందుకున్నారు. ఎందుకంటే అదే పట్టణంలో రక్తస్రావం చేత బాధపడిన స్త్రీ గతములో ప్రభు యొక్క అంగీ అంచును తాకి స్వస్థతను పొందుకుంది. కాబట్టి వారు ప్రభు యొక్క అద్భుత శక్తిని గుర్తించారు, ప్రభు యొక్క గొప్పతనాన్ని గుర్తించారు. అందుకనే ప్రభుని వారు ఎంతో సంతోషముతో తమ యొక్క పట్టణంలోనికి ఆహ్వానించుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, గెరాసేనులు అనే ప్రాంతము గెన్నెసరేతు పట్టణానికి దగ్గరలో ఉంది. ఈ గెరాసేను ప్రాంతంలో ఉన్న ప్రజలు మాత్రం ప్రభుని ఆహ్వానించుకోలేకపోయారు, ప్రభుని తిరస్కరించారు. ఒకరోజు ప్రభు గెరాసేనుల ప్రాంతంలో ప్రవేశించినప్పుడు ఒక దెయ్యం పట్టిన వాడు ప్రభు చెంతకొచ్చాడు. ప్రభు యొక్క పాదాల మీద పడ్డాడు. ప్రభు తన మీద జాలిపడి తనలో ఉన్న దెయ్యాన్ని ప్రారద్రోలారు. ఆ దెయ్యము దగ్గరలో ఉన్న పందుల మందలో ప్రవేశించింది.
ఆ పందులు సముద్రంలో ప్రవేశించి ఊపిరాడక చచ్చిపోయాయి. అది తెలుసుకున్న గెరాసేనుల ప్రజలు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని తిరస్కరించారు. వారు తెలుసుకోలేకపోయారు, ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయారు. ప్రభు వారి మధ్య ఉంటే ఆ ప్రజలందరూ కూడా ప్రభు నుండి వరాలు పొందుకునేవారు, స్వస్థత పొందుకునేవారు అని గుర్తించలేకపోయారు. గెన్నెసరేతు పట్టణ ప్రజలు ప్రభుని ఆహ్వానించుకున్నారు, వరాలు పొందుకున్నారు, వారు విశ్వసించారు. మనం కూడా ప్రభుని మన జీవితంలోకి ఆహ్వానించుకోవాలి, విశ్వసించాలి. ఎవరెవరైతే విశ్వసిస్తారో అటువంటి వారు తమ జీవితంలో అద్భుతాలు చవి చూడగలరు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున నీ వాక్యాన్ని ధ్యానం చేసుకునే గొప్ప భాగ్యం దయచేశావు. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్నారో వారందరికీ నీకు సమర్పిస్తున్నాం. ప్రభు అని చెప్పి ఉన్నావు, అడుగుడి మీకు వసగబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదుకుడి మీకు దొరుకునని చెప్పి ఉన్నావు. ప్రభు, నీ చిత్తమైతే మా యొక్క పేదమర ఆలకించండి. ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరెవరైతే వివిధ రకాలైన వ్యాధి బాధలతో సతమతమైపోతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచండి. ప్రభువా, మా కుటుంబాల్లో ప్రవేశించండి. మా కుటుంబాల్లో లోటుపాట్లను తీసివేయండి. మా కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలను తీసివేయండి. మా కుటుంబాల్లో ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి వారందరికీ కూడా శాంతిని, సమాధానాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.